అయోధ్యను వదిలి అడవిలోకి అడుగుపెట్టాడు రాముడు. లక్ష్మణుడు వెంట, విశ్వామిత్ర మహర్షి ముందుంటూ ధర్మానికి కొత్త దారి చూపించబోతున్నాడు. ఆ అడవి ఓ శాపగ్రస్త భూమి. అక్కడే ఉంది తాటక అనే రాక్షసి. ఒకప్పుడు ఆమె ఓ యక్షిణి. శాపం వల్ల రాక్షసిగా మారిపోయింది. కోపం, వ్యథ, ప్రతీకారమే ఆమె జీవితం. వృక్షాల వెనుక నుండి ఒక్క గర్జనతో బయటకొచ్చింది తాటక. రక్తసిక్తమైన కళ్ళు, పిశాచాల రూపం. అడవి కూడా భయంతో నిశ్శబ్దమైపోయింది. కాని రాముడు వెనుకడుగు వేయలేదు. బాణాన్ని సన్నద్ధం చేశాడు. జీవితంలో మొదటిసారి నిజమైన శత్రువు ఎదురుగా. అయితే ఒక్క క్షణం ఆగాడు రాముడు. ఒక మహిళను హతమార్చడమే ధర్మమా? విశ్వామిత్రుడు చెప్పిన మాట, ధర్మం ఏకైక మా ప్రామాణ్యం. బాణం విడుదలైంది. ఆకాశంలో వెలుగుల వలయాలు. తాటక పిశాచత్వాన్ని చీల్చేస్తూ. ఆ యుద్ధం చిన్నదైనా అర్థం లోపల గొప్పది. తాటక పడిపోయింది. ఆమె రూపం కొద్దిసేపు మునుపటి యక్షిణిగా కనిపించింది. మళ్లీ చెట్లు పుష్పించాయి. పక్షులు తిరిగిరావడం మొదలైంది. అడవి ఊపిరి పీల్చుకుంది. ఆ క్షణం నుండి రాముడు కేవలం యువరాజు కాదు. ఆయన లోపల ధర్మరక్షకుడు మేల్కొన్నాడు. తర్వాతి ఎపిసోడ్ శివుని ధనుస్సు. రాముడు విరిచే సందర్భం. సీతతో తొలి కలయం, తొలి ప్రేమ. ఇలాంటివే మరెన్నో ఎపిసోడ్లు కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe అవ్వండి.